హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారు కదా, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇప్పుడు సైలెంట్గా ఉన్న పర్సన్ నెక్స్ట్ యాక్షన్, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది కూడా చూద్దాం. మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం మీ పర్సన్ గురించి. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దామండి, ఓకేనా? ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relationship, so అందరికీ వర్తిస్తుంది. నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ ఏమైనా బ్లాక్ చేసినా సో అందరికీ వర్తిస్తుందండి, ఓకేనా? సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఏమిని త్రీ టైమ్స్ అనుకోండి మనసులో, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? సో నైట్ అయితే నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి డెఫినెట్గా. సో చాలామంది పర్సన్స్ ఏంటంటే మీ పర్సన్స్ నైట్ నిద్రపోయే ముందు వాళ్ళకి మీరు చాలా గుర్తొస్తున్నారు, చాలా గుర్తు చేసుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క current feelings. So six of swords. మీరేమో మీ పర్సన్ మీ లైఫ్లోకి మీ పర్సన్తో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో నైట్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి, ఇష్టం ఉంది, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఇంట్రెస్ట్ అయితే మీ పర్సన్కి ఉంది, ఇష్టం ఉంది. సో ఇక్కడ ఏంటంటే మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మీ పర్సన్ మీరు మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకున్నారు. సో ఇక్కడైతే చాలా స్ట్రాంగ్ కనెక్షన్ కనెక్షన్ అనేది ఉందండి, ఫిజికల్ కనెక్షన్ ఉంది, ప్రేమగా అంటే డీప్ కనెక్షన్ అనమాట. సో డీప్ కనెక్షన్ కూడా ఉంది. ఒకరైతే ప్రాక్టికల్, ఒకరైతే ఎమోషనల్ అండి. మీ పర్సన్ ప్రాక్టికల్ అయితే మీరు ఎమోషనల్ అనమాట. సో ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్. మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని చాలా బ్యాడ్గా అంటే చాలా తప్పుగా అర్థం చేసుకు అపార్థం చేసుకున్నట్లయితే ఇప్పుడు మాత్రం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే పాస్ట్లో వాళ్ళ కళ్ళు మూసుకుపోయి మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఏంటి అనేది తెలుసుకున్నారండి. మీరు ఏంటి అనేది వాళ్ళకి అర్థమై ఉంటుంది. సో ఏంటి అంటే మీ ప్రేమ, మీ మధ్య ఉన్న కనెక్షను, ఇది డివైన్ కనెక్షన్ అండి. సో డివైన్ మీ కనెక్షన్ని మీ పర్సన్కి గుర్తు చేస్తూనే ఉంటారు. మీరు ఎంత చేశారో మీ పర్సన్కి అనేది డివైన్ గుర్తు చేస్తూనే ఉంటారండి. మీరు డివైన్ కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. సో ఎందుకంటే మీ వాల్యూ అనేది మీ పర్సన్కి డివైన్ అనేది తెలియజేస్తూ ఉంటారు కాబట్టి. సో ఇక్కడ మీ పర్సన్ రియలైజ్ అయితే అవుతున్నారండి. పాస్ట్లో మిమ్మల్ని బ్యాడ్గా అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. సో ఇంకా ఏమనుకుంటున్నారో చూద్దాం. సో ఆలోచిస్తున్నారండి, మీ పర్సన్కి మిమ్మల్ని వదలడం ఇష్టం లేదు. సో ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నందుకు వర్రీ అవుతున్నారు. ఎందుకు ఇలా గ్రాంటెడ్గా తీసుకున్నాను? సో మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు కదా ఈ పర్సన్, బ్లాక్ చేసినా, అవాయిడ్ చేసినా, దూరం పెట్టినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, because వాళ్ళ హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉందండి. సో కానీ వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసినంత మాత్రాన వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. వాళ్ళు మిమ్మల్ని స్టక్ చేసి బ్లాక్లో పెట్టి వాళ్ళు కూడా స్టక్ అయిపోయారు.
కానీ వాళ్ళకి ఏంటంటే మీతో కలిసిన మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకుంటున్నారు. మీ మీ మధ్య ఉన్న కనెక్షన్ వాళ్ళకి ఇంపార్టెంట్ అని అర్థమవుతుంది ఇక్కడ. సో ఏంటంటే ఈ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇవ్వకపోవచ్చు. కానీ ఈ పర్సన్ ఏంటంటే రిగ్రెట్ అవుతున్నారండి. మిమ్మల్ని పాస్ట్లో ఏదైనా మాటలు అనుంటే కనుక వాటికి చాలా రిగ్రెట్ అవుతున్నారు. మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే ఈ పర్సన్ కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే కొంత స్లో ఎనర్జీ అండి, చాలా స్లోగా యాక్షన్ తీసుకుంటా ఉంటారు. చాలా స్లో అంటే చాలా స్లో అనమాట, ఫాస్ట్ ఎనర్జీ కాదు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారండి. ఇంకోటి మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్కి మీతో మాట్లాడితే చాలా హ్యాపీనెస్, అది మీరు కూడా గమనించే ఉంటారు. అంటే మీతో మాట్లాడినప్పుడు చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఏంటి అంటే స్టక్ అయ్యారండి. ఆ సిచ్యువేషన్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ దూరంగా ఉండడానికి రీజన్స్ ఏంటి? రీజన్స్ వచ్చేసి థర్డ్ పార్టీ అండి, త్రీ ఆఫ్ స్వర్డ్స్. ఓకేనా? ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే అది మీ మీ లైఫ్లో కనుక, మీ పర్సన్ లైఫ్లో మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే కనుక, అంటే మీ పర్సన్కి మీకు దూరం రావడానికి, సపరేషన్ రావడానికి, నో కాంటాక్ట్లోకి మీరు వెళ్ళడానికి కారణం ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీకి సపోర్ట్గా ఉండి వాళ్ళకి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, వాళ్ళకి సపోర్ట్గా ఉండడం, మిమ్మల్ని మాట్లాడడం, అంటే వాళ్ళని ఆ సపోర్ట్గా ఉండి మిమ్మల్ని తిట్టడము, అవసరమైతే కొట్టడము లేదా తిట్టడము, మాటలు అనడము. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. ఇక్కడ చాలా మాటలు అయితే అన్నారు, హర్టింగ్ వర్డ్స్ అన్నారండి. అంటే కొంతమంది హైగా రియాక్ట్ అవుతారు, కొంతమంది లోగా రియాక్ట్ అవుతారు. ఎలా రియాక్ట్ అయినా మీ పర్సన్ మిమ్మల్ని అయితే పాస్ట్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ హర్ట్ అనేది చేశారండి. థర్డ్ పార్టీ అంటే అది ఏదైనా అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పర్సన్ అవ్వచ్చు, what ever ఏదైనా అయ్యి ఉండొచ్చు. అంటే ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేశారు, చీట్ చేశారు, మిమ్మల్ని తప్పించుకొని తిరిగారండి ఈ పర్సన్. బట్ ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళకున్న వర్క్ విషయంలో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా ప్రమోషన్గా పెట్టుకొని ఉంటే ఆ ప్రమోషన్ రావాలని, కానీ వర్క్ కెరీర్ గురించి ఎదురు చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మీ విషయంలో రీయూనియన్ కోసం చూస్తున్నారండి, మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. అది కూడా ఎందుకంటే వాళ్ళ మిస్టేక్స్కి వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో రియలైజ్ అయ్యి మీకోసం వెయిట్ అనేది చేస్తున్నారండి. ఇక్కడ వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళకి తెలుసండి. ఏంటంటే వాళ్ళు అబద్ధాలు చెప్పినా, ఏదైనా మిస్టేక్ చేసినా అవన్నీ కూడా వాళ్ళకి అర్థం అవుతున్నాయి. సో వాళ్ళు ఏంటంటే మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు, మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు. సో మీరేమనుకున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ వాళ్ళ వాళ్ళ పర్సన్స్ గురించి. సో మీరు జగిలవుతున్నారు, ఈ రిలేషన్ అసలు ముందుకు వెళ్తుందా లేదా అని. సో మీ పర్సన్ వస్తే ప్రపోజ్ చేయడానికి మీరు రెడీగానే ఉన్నారండి. మీ పర్సన్ని అన్మ్యారీడ్ వాళ్ళైతే ఏ రిలేషన్ ఉన్నా సరే, కొంతమంది అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే కనుక సెకండ్ మ్యారేజ్ కానీ, లేదా అన్మ్యారీడ్ వాళ్ళైతే ఇట్లా మ్యారేజ్ కమిట్మెంట్ కోసం అయితే చూస్తున్నారు. సో మనసులోనే పెట్టుకున్నారండి. కొంతమంది అయితే మీ పర్సన్కి ఇంకా ఓపెన్గా చెప్పట్లేదు, సైలెంట్గా అయితే ఉన్నారు. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. పెళ్లి బంధం అయితే మీ వైఫ్ మీ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి. మీ పర్సన్ గురించి రీడింగ్స్ తీసుకుంటున్నారు, tarot రీడింగ్స్, ఆస్ట్రాలజీ, రెమెడీస్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ కోసం. సో మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు.
సో ఇక్కడ మీ పర్సన్ ఒకరు అన్మ్యారీడ్ అయితే ఒకరు మ్యారీడ్, అలాంటి రిలేషన్స్ కూడా ఉన్నాయి. అంటే ఒకరు మ్యారీడ్ అయితే ఒకరు అన్మ్యారీడ్ అండి. మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుందండి. సో దానివల్ల మీకు కొంత సపరేషన్ అనేది వచ్చింది, గొడవలు పడి, అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవడం పోవడం కానీ, థర్డ్ పర్సన్ వల్ల కానీ, ఇట్లా కొన్ని సిచ్యువేషన్స్ అండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్, ఈ పర్సన్ ఏంటంటే మీతో కంటిన్యూ అనేది చేస్తారండి. వీళ్ళకి money important and hard work చేసే పర్సన్ అనమాట. మనీ కోసం బాగా కష్టపడతారు. సో మనీకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు, మనీ మైండెడ్. ఈ పర్సన్కి ఏంటంటే పాస్ట్లో మీరు కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్కి మీరు మీకు వాళ్ళు ఒకరికొకరు కూడా హెల్ప్ చేసుకొని ఉండవచ్చు. మీకు హెల్పింగ్ నేచర్ ఎక్కువ అండి. మీ పర్సన్కే కాదు వేరే వాళ్ళు కూడా హెల్పింగ్ చేసేటటువంటి హెల్పింగ్ నేచర్ ఉంది మీకు ఇక్కడ. నైన్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ ఏంటంటే చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా వెయిట్ చేస్తున్నారండి. ఒక మాట చెప్పాలంటే మీ మీ పర్సన్ కోసం వెయిట్ చేసి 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 అలసిపోయారండి. మీరు చెప్పాలంటే చాలా వెయిట్ చేశారు. అంటే మీ పర్సన్ యాక్చువల్గా చెప్పాలంటే చాలాసార్లు మిమ్మల్ని బాధ పెట్టారు. అంటే చాలాసార్లు వాళ్ళ చీటింగ్ ఎనర్జీ కానీ, వాళ్ళ బుద్ధి చూపించి కానీ చాలాసార్లు ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టారు. బట్ వాళ్ళు మళ్ళీ వస్తారు. బట్ మళ్ళీ చాలాసార్లు బాధ పెట్టి పెట్టి మిమ్మల్ని ఏంటంటే వెయిటింగ్ లిస్ట్లో ఎక్కువ పెట్టారండి ఈ పర్సన్. అంటే ఒకసారి వస్తారు, మాట్లాడతారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వెయిటింగ్ లిస్ట్లో పెడతారు అనమాట. సో అట్లా చేసి మిమ్మల్ని మీ మన మనసును అనేది చాలా బాధ పెట్టారండి. ఎక్కువగా మీ పర్సన్ కోసం ఎప్పుడు మీరు వెయిట్ చేస్తూనే ఉంటారు కొంతమంది అయితే. ఎందుకంటే మీ పర్సన్ మీకు టైం అనేది ఇవ్వకపోవడం, మీ దగ్గరకు అనేది రాకపోవడం చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. సో ఏంటంటే మీరు చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు కూడా కొంతమంది కొన్ని డేస్ నుంచో, మంత్స్ నుంచో, వీక్స్ నుంచో ఎదురు చూస్తూనే ఉన్నారు. కొన్ని కొంతమందికి ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు అండి. సో చాలా వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా బాధ కనిపిస్తుంది, ఇక్కడ పెయిన్ కనిపిస్తుంది. సో కానీ మీ పర్సన్ వస్తే మీరు ప్రపోజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే జరిగిపోయిన తప్పుల్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మ్యాక్సిమం వీళ్ళు రియలైజ్ అయినట్టున్నారండి. రియలైజ్ కూడా అయ్యారండి, మంచిది చెడేందని వాళ్ళు మీరేంటి అవతల వాళ్ళు ఏంటి అనేది అర్థం చేసుకున్నారు. సో ఇక్కడ మీకు కూడా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కనిపిస్తున్నాయండి. ఇక్కడ కొంతమంది కొత్తగా చూస్తున్న వ్యూవర్స్లో అంటే జాబ్, కొత్త జాబ్ చూసుకోవడం కానీ, ఆ కొత్తగా ఏదైనా సెర్చ్ చేయడం కానీ, అప్లై చేసుకోవడం కానీ, లోన్స్ కానీ ఏదైనా సరే మనీ కోసం ట్రై అనేది చేస్తున్నారండి. సో శాలరీ కోసం వెయిట్ చేయడం కానీ, సో ఏదైనా మనీ కోసం ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది అనుకొని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. సో మీ పర్సన్ మీకు అందుబాటులో లేనందుకు, మీతో సరిగా లేనందుకు చాలా బాధపడుతున్నారు. ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీరు చాలా అవాయిడ్కి గురయ్యారండి. ఒక పక్క అంటే మీ పర్సన్గా మీకు సమస్యలు ఉంటాయి, మీ పర్సన్ ఏమో ఒకటే పనిగా అంటే అవాయిడ్ చేస్తూ ఉంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. అంటే ఒక్కోసారి మీరు ఎన్ని కాల్స్ చేసినా, ఎన్ని మెసేజ్ చేసినా వాళ్ళు రెస్పాండ్ అవ్వకుండా ఉండడము, తప్పించుకొని తిరగడము, ఇలా చేసినప్పుడు ఏంటంటే అది ఇంకా హట్టింగ్గా ఉంటుంది, చాలా హట్టింగ్గా ఉంటుంది. అంటే ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయరు, బ్లాక్ చేస్తారు మీరని తెలియగానే. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అవాయిడ్ అవుతున్నప్పుడు అవాయిడింగ్ మీరేంటంటే మీరు వేరే వాళ్ళని అవాయిడ్ చేస్తే వీళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు అనమాట. అది కూడా జరుగుతుంది. సో ఏంటంటే చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు మిమ్మల్ని, అయినా కూడా ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం.
చాలా డిప్రెషన్కి వెళ్తున్నారు. డిప్రెషన్కి వెళ్ళకండి. ఏంటి అంటే మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది అని కొంతమంది ఇంకా నమ్ముతున్నారు. మీ పర్సన్ ఏదైతే పాస్ట్లో ప్రేమ చూపించారో ఆ ప్రేమ కావాలనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ కప్స్, ఆ ప్రేమని మీరు కావాలనుకుంటున్నారండి. సో మీ పర్సన్ ప్రేమ మీకు కావాలి. మీ పర్సన్ నుంచి మీరు ఆశించేది ఏది లేదండి. మీ పర్సన్ ప్రేమ ఒక్కటే, ప్రేమ టైం. ఎందుకంటే మీ పర్సన్ కోసం మీరు ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటారు. ప్రేమ టైం, మీ పర్సన్ కోసం మీరు చూసేది ఏంటంటే ప్రేమ టైం. సో ఇక్కడ ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్తున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ లేకపోతే మీకు లైఫే లేనట్టు ఉన్నారు. సో ముందు ఈ ఎనర్జీ నుంచి మీరు బయటికి రావాలి అండి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్తో సరదాగా గడపాలి అని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే కనుక, సో మిస్టేక్స్ ఆల్రెడీ చేస్తున్నారు కదా, సో వాటి గురించి ఏంటంటే మీరు కూడా ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ ఎందుకు ఇలా చేశారు, నేను అంత ప్రేమగా ఉన్నాను కదా, ఈ పర్సన్ ఎందుకు ఇలా ఎందుకు చేంజ్ అయ్యారు, కింగ్ ఆఫ్ కప్స్ నుంచి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి అంటే అంత ప్రేమగా ఉన్న పర్సన్ ఇలా ఎందుకు చేంజ్ అయ్యారు అంటే పాస్ట్లో మీ పర్సన్ చాలా ప్రేమగా ఉండొచ్చండి. బట్ ఇప్పుడు సడన్గా ఇలా చేంజ్ అయ్యేసరికి మీరు తీసుకోలేకపోతున్నారు. ఎందుకని ఈ పర్సన్ ఇలా చేంజ్ అయ్యారని బాధపడుతున్నారండి మీలో కొంతమంది. ఎందుకంటే పాస్ట్లో బాగానే ఉన్నారు, ఇప్పుడేమో సడన్గా వాళ్ళు మారిపోయారు, ఇలాంటి డిసిషన్ అనేది తీసుకున్నారు. సో ఈ పర్సన్ వస్తారో లేదో చూద్దామండి. మీరైతే చాలా మీ పర్సన్ నుంచి మీరు ప్రేమ కోరుకున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా, కాంటాక్ట్లోకి వస్తారా? ఇప్పుడైతే వాళ్ళు ఆలోచనలో ఉన్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఫ్యామిలీ అయితే అడ్డుగా కనిపిస్తుంది. ఇక్కడ ఒకే ఫ్యామిలీ వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా రిలేటివ్స్ అయి ఉండొచ్చు, పెళ్లి సంబంధాలు కుదిరిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కావచ్చు. సో ఇక్కడ అందరూ కనిపిస్తున్నారండి. ఎక్స్ట్రా రిలేషన్ అయిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏంటంటే కాంటాక్ట్లోకి వస్తారండి, ఓకేనా? కాల్ కానీ మెసేజ్ కానీ మీ పర్సన్ నుంచి వస్తుంది. కొంచెం ధైర్యం తెచ్చుకుంటున్నారండి, హీల్ అవుతున్నారు. సో వేరే వాళ్ళ కంట్రోల్లో ఉంటే కనుక ఆ కంట్రోల్ నుంచి బయటికి రావాలి వాళ్ళు. సో డెఫినెట్గా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి, డెఫినెట్గా తీసుకుంటారు, ఓకేనా? సో మీ కాంటాక్ట్లోనైతే వస్తారు. ఒకసారి రీయూనియన్ కూడా కన్ఫర్మ్ చేసుకుందాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ ఉందా, రీయూనియన్ అవుతుందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా? సో ఇప్పుడు మీ పర్సన్ భయపడుతున్నారండి, మీరు కానీ మీ పర్సన్ కానీ భయపడుతున్నారు, మనశ్శాంతి అనేది లేదు. గొడవలు అయితే మీ మధ్య జరిగాయండి. సో ఆ గొడవల వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయారు. బట్ మీ పర్సన్కి మీరు స్పెషల్, మీ పర్సన్ మీకు మీ person special. So page of pentacle, మీ మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రా రాబోతుంది. సో ఏదైతే మీరు వెయిట్ చేస్తున్నారో సో ఆ వెయిటింగ్కి మీ పర్సన్ కూడా సైలెంట్గా ఉన్నారు, మీరేమో వెయిట్ చేస్తూ ఉండి ఉండొచ్చు. బట్ ఏస్ ఆఫ్ పెంటికల్ మొత్తానికైతే న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. నై నైట్ ఆఫ్ స్వార్డ్స్. సో మీ పర్సన్ అనేది యాక్షన్ తీసుకుంటారు.
సో డబల్ కన్ఫర్మేషన్ ఏంటంటే wheel of fortune. So time అనేది మారబోతుందండి, అది కూడా గుడ్ టైం అనేది రాబోతుంది, ఓకేనా. సో కొంత వెయిట్ చేయండి, ఓకేనా. ఈ మంత్ ఎటు అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ మంత్ చూడండి. నెక్స్ట్ మంత్లో కొంతమందికి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినట్టుగా, కాల్ మెసేజ్ చేస్తున్నట్టుగా మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా. మీ పర్సన్ మీతో ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా, వాళ్ళ నెంబర్ మీ స్క్రీన్ మీదకి వస్తున్నట్టుగా అట్లా ఊహించుకోండి. సో నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కాబట్టి యాక్షన్ అనేది ఉంటుందండి. కాకపోతే కొంత సమయం అనేది ఏం చేసి చూడమంటున్నారు, కొంత వెయిట్ చేయండి. మీ సాడ్ టైం అనేది మారి మీకు హ్యాపీ డేస్ అనేవి రాకపో రా రాబోతున్నాయి. ఇది అన్ని రాసుల వాళ్ళకి వర్తిస్తుందండి, ఓకేనా. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు ఏంజల్స్ నెంబర్ కూడా కనిపిస్తే మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి కూడా వస్తారు, ఓకేనా. సో త్రిబుల్ వన్ అని కామెంట్ చేసుకో కామెంట్లో పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. సో ఇది కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. Thank you so much.